నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇటీవల సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతా ఉంది. దాన్ని రీసెంట్గా చూడడం జరిగింది. డ్రగ్స్, మాదక ద్రవ్యాల వల్ల జరిగే అనర్థాలని కొంతమంది యువత చక్కగా వీధుల్లో చెప్పడం జరిగింది. నిజంగా ముఖ్యంగా బలవుతుంది ఈ డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, గంజాయి వల్ల మనుషులు చిన్నతనంలోనే చనిపోతా ఉన్నారు. ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని కొంతమంది యువత రోడ్లలో పబ్లిక్లో తిరిగే వారికి అవేర్నెస్ కార్యక్రమం చేపడతా ఉన్నారు. నిజంగా ఆ యువత స్ఫూర్తిని మెచ్చుకోవాలి. అటువంటి సందేశాలని ప్రతి గ్రామంలో ప్రభుత్వమే నిర్వహించే విధంగా చర్యలు చేపట్టాలనేది నేను కోరుకుంటా ఉన్నాను. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
లక్షల మంది సిగరెట్ వాడకంతో చనిపోతున్నారు. మన భారతదేశంలో సంవత్సరానికి 10 లక్షల మంది సిగరెట్ వాడకంతో చనిపోతున్నారు. 13 లక్షల మంది డ్రగ్స్ వాడకంతో చనిపోతున్నారు. వాళ్ళలో ఎవరు ముసలి వాళ్ళు లేరు, కేవలం యవనస్తులు, చిన్నపిల్లలు మాత్రమే ఉన్నారు. దయచేసి తల్లిదండ్రులుగా మన బాధ్యత మనం నెరవేరుస్తాం. మన పిల్లలు అట్లా మత్తుకు బానిసలు అవడం కేవలం మన నిర్లక్ష్యం. తల్లిదండ్రులుగా మన యొక్క సమయాన్ని
ఈ గంజాయి అనేది సినిమాల్లో, పెద్ద పెద్ద పార్టీల్లో మాత్రమే మనం చూసేవాళ్ళం. ఇప్పుడు ఆ గంజాయి సినిమాల్లో, పెద్దవాళ్ళ పార్టీల్లో మాత్రమే కాదు, మన వీధుల్లోకి వచ్చేసింది, మన పిల్లలు చదివే స్కూళ్లలోకి, కాలేజీల్లోకి వచ్చేసింది, మన ఊళ్ళలోకి వచ్చేసింది, మన ఇళ్లలోకి వచ్చేసింది, మన దేశంలోకి వచ్చేసింది. అలాంటి గంజాయి నుంచి, అలాంటి గంజాయిని మనం ఏం చేయాలి? ఏం చేయాలి?
పిల్లలు చదివే స్కూల్స్ దగ్గర, మీ పిల్లలు చదివే కాలేజీస్ దగ్గర, పాన్ షాప్స్ లో ఈ మత్తు పదార్థాలను వాళ్ళు అమ్ముతున్నారు. పిల్లలు తినే చాక్లెట్స్ లో కూడా ఈ మత్తు పదార్థాలు.
కొడుక్కి అలవాటు ఉంది, నా తండ్రికి అలవాటు ఉంది, నా భర్తకి అలవాటు ఉంది, నా భార్యకి అలవాటు ఉంది అనుకుంటే వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తారనే భయంతో మీరు వాళ్ళని ఇంట్లో దాయకండి. ఎందుకంటే గంజాయి తీసుకుంటున్న వాళ్ళెవరిని ప్రభుత్వం నేరస్తులుగా పరిగణించదు. వాళ్ళు రోగులు, వాళ్ళు వ్యాధిగ్రస్తులు. తాగద్దని చెప్తావు, ఏం చెప్తావు? తాగద్దని చెప్పాలి. మీరు ఎవరైనా అంతే, మీ ముందు ఎవరైనా సిగరెట్ తాగుతున్నా, గంజాయి తీసుకుంటున్నా తాగద్దు అని చెప్పాలి. వాళ్ళని హెచ్చరించాలి. పోతావు, పోతావు, రారే పోతావు.
అనాథలుగా మిగిలిపోవడం మీకు ఇష్టమా?
సమాధానం ఏంటో?
నీకు చెప్తే అర్థం కాదమ్మా.
ఏంటో నన్నే కొడుతున్నావు? అసలు పనుందా నీకు మనిషి?
ఏయ్!
అమ్మో! అమ్మో!
అమ్మా.